ఓం నమో నారాయణాయ.
ఓం నమో నారాయణాయ. హరి ఓం తత్సత్. ఇప్పుడు మనం శ్రీ వెంకటేశ్వర స్వామి యొక్క దివ్య చరిత్రని మూడో భాగం చెప్పుకుంటున్నాం. ఇది చూసే ముందు సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి, బెల్ ఐకాన్ కొట్టండి. ఈనాడు తిరుపతి యాత్రకై వెళ్లే వారిలో చాలా మందికి ఈ తిరుమల క్షేత్రం ఎంత పురాతనమైనదో కనీసం ఊహకైనా అందదు. చాలా మంది ఈ విషయం ఆలోచించడానికి ప్రయత్నమైన చేయరు. రామావతారం కంటే ముందు నుంచే తిరుమల క్షేత్రం ఉండేది. ప్రాచీన కాలంలో ఋషి ప్రోక్తమైన శ్రీ వరాహ పురాణంలోని శ్రీ వెంకటేశ్వర స్వామి వారి మహిమను తెలిపే ఇతిహాసం ఉంది. త్రేతాయుగంలో రావణుడు చేసే ఘోర దుండగాలు భరించలేక యజ్ఞయాగాది పుణ్యకర్మలన్నీ నిలిచిపోగా మహామునులు అలాగే తమ తమ పదవులు సమస్తము కోల్పోయి దేవకార్యాలన్నీ కుంటుపడి స్వర్గం నుంచి భ్రష్టులై దేవతలు శ్రీ మహావిష్ణువు కోసం వైకుంఠంలో వెతికి ఆయన కనిపించకపోవటం వలన భూలోకంలోని వెంకటాచల పర్వతం చేరుకున్నారు. ఆ కొండపై అప్పటికే వశిష్ఠాది మహామునులు, అగస్త్య మహర్షి మొదలైన యోగిరాజులందరూ ప్రాణాయామ సహితంగా యోగనిష్టతో భగవంతుని దర్శించడానికి సాధన చేస్తూ ఉన్నారు. వారిలో కొందరు శ్రీవారి మంత్రాన్ని ఏకాగ్ర నిష్టతో జపిస్తున్నారు. మరికొందరు నిరాహారులై కఠోరమైన ఉపవాసం నిష్టతో కేవలం వాయుభక్షణ మాత్రమే చేస్తూ ఏకాగ్ర మనస్సుతో భగవంతుని దర్శించడానికి తపస్సు చేస్తున్నారు. మరికొందరు మహర్షులు వేదములోని శ్రోత విద్య ప్రకారం యజ్ఞపురుషుడైన విష్ణుమూర్తిగా హోమకుండములను నిర్మించి పవిత్రమైన ఓషధులతో సమిధలతో విష్ణు భగవానునికి యజ్ఞం చేస్తున్నారు. వారి మధ్య బ్రహ్మదేవుడు సత్యలోకం నుంచి దిగివచ్చి చతుర్ముఖముల నుంచి నాలుగు వేదములను సుస్వరంగా పారాయణం చేస్తూ ప్రణవాన్ని ఆత్మతో ధ్యానం చేస్తూ బ్రహ్మ తన ఆసనంతో కూర్చొని ఉన్నాడు.
ఋత్విక్కుల మధ్య అప్పటికే అక్కడికి చేరిన దశరథుడు ఆశ్చర్యంగా అంతమందిని చూస్తూ వారికి భక్తితో సాష్టాంగ నమస్కారం చేసి వారి వారి పూజలతో అవసరమైన ప్రదానములు అందించటము, కావలసిన సేవలను చేస్తూ వినయంగా ఒద్దికతో నిలబడి ఉన్నాడు. అప్పుడు అక్కడ చేరిన ఋషుల మధ్యలో కూర్చున్న వశిష్ఠ మహర్షి దశరథుని పిలిచి, ఓ మహారాజా, ఇది పరమ పవిత్రమైన సన్నివేశం. సాక్షాత్తు బ్రహ్మదేవుడే ఇక్కడ యాగశాలలో ఋత్వికుల మధ్య ఆసనంలో స్వయం బ్రహ్మ కూర్చొని ఉన్నాడు. అఖండ సంకల్ప సిద్ధుడైన అగస్త్య మహర్షి ముందుగానే ఇక్కడికి చేరుకున్నాడు. కాబట్టి త్వరలోనే భగవంతుడైన శ్రీ మహావిష్ణువు ఇక్కడ అవతరించగలడు. నీవు కూడా ఈ సమయాన్ని వృధా చేసుకోకుండా స్వామి పుష్కరిణిలో స్నానం చేసి శుచివై త్వరగా వచ్చి జపం చేస్తూ ఉండు అనగా దశరథ మహారాజు, గురుదేవా, ఇప్పుడే ఆ పని చేసేదను అని చెప్పగా వశిష్ఠుడు భృగు అగస్త్యాది మునులతో కూడా సంప్రదించి దశరథునకు బీజాక్షర సహిత శ్రీ వెంకటేశ్వర అష్టాక్షరి మంత్రము ఉపదేశించాడు. భక్తితో వినయంగా ప్రణామం చేసి దశరథుడు మంత్రాన్ని స్వీకరించి పుష్కరిణిలో మంగళ స్నానం చేసి వచ్చి ఒక చెట్టు కింద కూర్చొని శ్రీనివాస మంత్రమును జపిస్తూ ఉన్నాడు. ఇలా కొంతసేపు గడిచాక ఆకాశంలో ఉరుము వంటి శబ్దం వినపడింది. అది ఏమిటి అని అందరూ ఆశ్చర్యంతో పైకి చూడగా పిలపిలమని పిడుగు వంటి భయంకరమైన శబ్దం మరొకటి. అక్కడ కోటి సూర్యుల తేజస్సు వెలిగినట్టు వెలిగే కళ్ళు మిరిమిట్లు గొలిపే కాంతి కనబడింది. ఆ తేజస్సే జగత్తంతా మండిపోతున్నట్టు ప్రజ్వరిల్లసాగింది. కొందరు ఆ తేజస్సును చూడలేక భయంతో కంపిస్తూ ప్రార్థించసాగారు. మరుక్షణంలో ఆకాశంలో మేఘాలు విడిపోయినట్టుగా ఖాళీ ఏర్పడి దాని మధ్య కోటి పున్నమ చంద్రుల వెలుగులో పరమాదృతమై విష్ణుదేవుని దివ్య విమానం వైకుంఠము నుంచి గరుణ్ణి వీపుపై భూమికి తీసుకురాబడి దర్శనమిచ్చింది. ఆ విమానం సహస్రమణి స్తంభములతో కూడి ఉండి నవరత్నముల పూలమాలల వలె సర్వత్రా అలంకరించబడినదై దివ్యమైన మహాపరిమళాలతో దిక్కులంత కమ్మని సువాసనతో వెదజల్లింది. ఆ విమానంలో వైకుంఠములోని విష్ణు పారిషాదులు శ్రీవారికి దివ్య చామరములతో సేవ చేస్తుండగా ఆకాశంలో ఏడు రంగుల కాంతులతో వెలుగుతూ దర్శనమిచ్చింది. నవరత్నములు భూషణములతో అలంకరించబడిన వైకుంఠములోని ఆ దివ్య విమానం భూమికి దిగివస్తూ ఉంటే మహర్షులు, దేవతలు, సనకాది మహామునులు పరమాశ్చర్యంతో ఆ దృశ్యాన్ని చూడసాగారు. బ్రహ్మదేవుడు భక్తి సంభ్రమలతో లేచి ఆది విష్ణుదేవుని వైకుంఠ విమానమును గుర్తించి భూమిపై సాష్టాంగపడి పరమభక్తితో ఆనంద బాష్పాలతో వర్షించేలా ఇలా ప్రార్థించారు. అలా దివ్య విమానం నుంచి ప్రార్థించి బ్రహ్మదేవుడు సాగిలపడి పరిపరి విధాలు నమస్కరించాడు. ఇంతలో ఆ దివ్య విమానం పున్నమి చంద్రుడు భూమికి దిగి వస్తున్నట్టు స్వామి పుష్కరిణి తీరానికి వెనుకగా నారాయణాద్రి పైన కిందకు దిగి భూమిపై నిలిచింది. దానిలో చండ ప్రచండాది ద్వారపాలకులు, సమస్త పరివార దేవతలు ఆ విమానాన్ని రక్షిస్తూ ఉన్నారు.
దానిలో బంగారు సింహాసనపై వెయ్యి సూర్యుల కాంతితో వెలుగుతున్న ఆదిశేషునిపై ఒక పాదం ముడిచి మరింకొక పాదము చాపి అభయ వరముద్రలతో శ్రీమన్నారాయణుడు జగన్మోహనంగా వారందరికీ పరమ సుందరమైన రూపంతో సాక్షాత్కరించాడు. అలా మెరుపు వలె మిరుమిట్లు గొలిపి అందంతో చూస్తున్న వారంతా విగ్రహాల్లాగా అలాగే స్తంభీభూతులై నిలిచిపోయేలా ప్రత్యక్షమైన శ్రీమన్నారాయణుడు అక్కడ చేరిన సమస్తం దేవతలకు మహర్షులకు తన పరిపూర్ణ రూపంతో సాక్షాత్కరించాడు. నీలమైన వజ్రం వంటి శరీరంతో మకర కుండలాలు, దివ్యమణుల ఆభరణము, తెల్లని చంద్రకాంతితో వెలిగే జన్నిదము అంటే యజ్ఞపవితము వేలాడగా తామరపూల కాడల వంటి పొడుగాటి హస్తములు కలిగి ఒక చెయ్యి నడుంపైన కటి హస్తంతో వయ్యారంగా నిలుపగా రెండవ హస్తంతో పాదపద్మములను దర్శింపుతూ నిలిచినాడు శ్రీ మహావిష్ణువు. ఆయన రెండు చేతులలో శరశ్చంద్రుని వంటి అతి తెల్లనైన పాంచజన్య అంటే శంఖము, సూర్యుని వలె ప్రకాశించే సుదర్శన చక్రము, మిగతా హస్తములతో ముసలము, ఖడ్గము వంటి సర్వాయుధములు ధరించి తులసీమాలతో భూషితుడై నక్షత్రముల వలె ప్రకాశించే నవరత్న ఖచ్చిత కిరీటము ధరించి ఉదయ సూర్యుని మించిన బంగారు కాంతులు చిమ్మే పీతాంబరము ధరించి సుందరమైన నవయవ్వన రూపంలో పాతికేళ్లు నిండిన యువకుడై రాజకుమారుని వేషంలో విశాలమైన కలువ పువ్వు వంటి దయను వర్షించే సుందర నేత్రాలతో చూచిన వారి మనస్సు హరిస్తూ పాపములను నశింపచేసే ఆనందాన్ని కలిగిస్తూ అందరి నేత్రములకు ఆనంద బాష్పాలు వర్షించగా శ్రీమన్నారాయణుడు ప్రత్యక్షమైనాడు. ఆనాడు నుండి ఆ పర్వత శిఖరమునకు నారాయణాద్రి అన్న పేరు సార్థకమైనది. దేవ మహర్షి గణములచే ప్రార్థించబడిన భగవానుడు దేవతలను బ్రహ్మదేవుని పరామర్శించి కుశలమడిగాడు. వారందరూ గుంపుగా ఏకకంఠంతో రావణుని వల్ల దేవలోకానికి కలిగిన గొప్ప కష్టములు, భూలోకంలోని మహర్షులకు జరుగుతున్న అనాచారములను విన్నవించి, దేవా, నిన్ను కానక వైకుంఠంలో కూడా నీవు కనబడకపోవటం వల్ల క్షీరసాగరమును మోపోతిమి. నిన్ను అక్కడనూ దర్శింపలేక ఇక్కడ పడిగాపులు పడి ఉన్నాము. నీవిట్లు నంద సమానము వలె సుందరమైన ఈ పర్వతం మీద ఇలా ఆనందంగా దివ్య విమానంలో విహారిస్తూ వైకుంఠాన్ని కూడా విడిచిపెట్టి ఈ గిరి మీద గుప్తముగా దాగి ఉంటే ఈ లోకముల గతి ఏమి? దేవా, రక్షించుము అని బహువిధాల ప్రార్థించారు. భగవానుడు వారి ప్రార్థనలను విని జాలిపడి దివ్య విమానం నుండి లీలగా నడచి వచ్చి బ్రహ్మదేవుని భుజములపై ప్రేమతో చేయివేసి పరమార్చగా ఊరడిస్తూ, ఓ చతుర్ముఖ, భయపడకు. లోకకంటకుడైన రావణుని నేను కొద్ది కాలంలోనే వధించగలను. నీవు నిశ్చింతంగా ఉండు అని చెప్పి రెండడుగులు ముందుకు నడిచి అగస్త్య మహర్షిని చూసి ఆనందంగా చిరునవ్వు నవ్వుతూ, ఓ మహాముని, మీరు వచ్చిన కార్యమేమి అని ప్రేమతో ప్రశ్నించాడు. దానికి అగస్త్యుల వారు పరమ సంతోషంతో పొంగిరాగా అంజలి ఘటించి నమస్కరిస్తూ, ఓ దేవాది దేవా, నీ దివ్య దర్శనము ఇక్కడ లభిస్తుందని వచ్చాను. నీ పాద దర్శనం వల్ల కలిగే పరమానందమే నాకు మహానుగ్రహం. నాకు వేరే కోరికలేం లేవు. అయినప్పటికీ స్వామివారు అడిగారు కనుక మనం చేస్తాను స్వామి. నీ ఈ దివ్య మంగళ విగ్రహాన్ని ఇన్ని వేల మంది చేసిన తపస్సు ఫలితంగా తపస్సులమైన మాటీనాడు దుష్కరమైన దుర్లభమైన తమ దర్శనమైంది. లోకంలో మానవులు రానున్న కలికాలంలో దురదృష్టవంతులు, శక్తి లేని వారు, ఏకాగ్రత, జపము, పూజలు చేతకాని దురదృష్టవంతులు. వారి గతి ఏమి? నీవు మాయందు అనుగ్రహం చే సమస్త ప్రజలకు కనిపించేలాగున స్పష్టమైన స్వరూపంలో ప్రత్యక్షంగా అందరికీ దర్శనమిస్తూ ఎక్కడనే నిలవాలని, ఈ పర్వతం పైన ఉండిపోవాలని నా ప్రార్థన అన్న అగస్త్యుని ప్రార్థన విని శ్రీ మహావిష్ణువు చిరునవ్వు నవ్వి, ఓ మహాముని, నీవు కోరినదే వరం కాదు. ఇది నీ స్వార్థం కోసం కోరుకున్న కోరిక కాదు. లోకానుగ్రహాన్ని కాంక్షించి సమస్త జీవులను అనుగ్రహించి సంకల్పంతో నీవి ప్రార్థన మాకు చేశావు. చాలా సంతోషమైంది. నీ ప్రార్థనయే నా సంకల్పం. నేనెక్కడనే అర్చ విగ్రహం రూపంలో ఈ నారాయణాద్రిపై నిలిచి సమస్త జీవుల పాపములను పటాపంచలు చేస్తూ వెంకటపతినై ఈ పుణ్యక్షేత్రము వెంకటాచలముగా కలియుగ వైకుంఠమై నేను కలియుగ దైవమై ఇక్కడనే వెలిసి నిలిచి ఉంటాను అని చెప్పి దశరథుని చూసి నేనేం కావాలని అడిగాడు. దశరథుడు భగవంతుని దయతో చాలా కాలము తాను రాజ్యసుఖములను అనుభవించితనని, ఎన్నో పుణ్యకర్మలు ఆచరించిన పుత్ర సంతానం లేదని చెప్పి, ఆ పుత్రస్య గతిర్నస్తి అన్న శాస్త్రవచనం వల్ల నాకు వంశదీపంకుడైన పుత్ర సంతానాన్ని అనుగ్రహించమని ప్రార్థించాడు. దానికి శ్రీ వెంకటేశ్వరుడు, ఓ రాజా, నీకు పూర్వజన్మలో గొప్ప పాపం కలదు, నీకు పుత్రప్రాప్తియే లేదు, నేనేం చేయగలను అని జాలిగా చూశాడు. దాంతో ప్రక్కనే ఉన్న వశిష్ఠ మహాముని కలగ చేసుకుని, దేవా, నీ పరమ పవిత్ర రూపం సాక్షాత్కరించిన వారికి గత జన్మ పాపం మిగిలి ఉండుటయా? శ్రీవారు మాయందు విష్ణుమాయ ప్రయోగించక ఈ దశరథుని కటాక్షించి పుత్ర సంతానము వరమును ప్రసాదించండి అని భక్తు ప్రార్థించాడు. దానికి శ్రీనివాస ప్రభు వశిష్ఠుల ప్రార్థన వల్ల కొంచెం మెత్తబడి దశరథుని వంక జాలిగా చూసి, ఓ రజోత్తమ, నీ భక్తికి నేను సంతసించితిని. అయినప్పటికీ నీకు సంచితమైన పాపము, ముని బాలకుని హత్య దోషము నీ తలపై కలదు. దానిని నిర్మూలించుకో. పుత్రకామేష్టి యజ్ఞమును ఈ వశిష్ఠుని సహాయంతో చేసి నీ పాపములు తొలగించుకొనుము. ఆ పైన మా అనుగ్రహము నీపై కలదు. నీకు తప్పక కారణ జన్ములైన సంతానము కలగలదు అని చెప్పి శ్రీనివాసుడు మెరుపు మెరిసినట్టు మాయము కాగా శ్రీనివాసుడు ప్రత్యక్షమైన చోటనే ఒక వాల్మీకము పుట్ట దివ్య సాలగ్రామ స్వరూపంతో అర్చ విగ్రహంగా వెలిశాడు పరమాశ్చర్యంగా. ఇంకా తన లోకానికి వెళ్లకుండా నారాయణ పర్వతం పైన నిలిచి నమస్కరిస్తూ ఉన్న బ్రహ్మదేవుని చూసి, వెంకటేశ్వర ప్రభు, ఇంకా నీకేం కావాలను సందేహింపక అడుగు, అనుగ్రహించదు అని చెప్పగా బ్రహ్మదేవుడు పరమానందంతో శ్రీవారికి పరిపరి విధాల నమస్కరిస్తూ తన కోరికనిట్లు వెల్లడించగా, స్వామి దేవాది దేవ, సమస్త దేవతలు మహర్షులకు దుర్లభమైన దివ్య విమానంతో సహా స్వామివారు వైకుంఠము నుంచి దిగివచ్చి ఈ నారాయణ పర్వతమును పరమ పవిత్రంగా గావించారు. ఇది పరమశుభమైన సన్నివేశం, సమస్త జీవులకు పరమానందకరమైన నేత్రోత్సవం. దీనిని శాశ్వతంగా శ్రీవారు సమస్త జీవులకు కన్నుల పండుగగా బ్రహ్మోత్సవంగా జరపడానికి శ్రీవారు అనుగ్రహాన్ని ప్రసాదించండి అని ప్రార్థించాడు. అప్పుడు బ్రహ్మదేవుణ్ణి చూసి చిరునవ్వుతో, శ్రీనివాస ప్రభువు, ఓ విధాత, ఇప్పుడిది కన్యమాసము, శుక్లపక్షం, ఇటు వర్షము గాని అటు మండి వేసవి గాని కాని పుణ్యకాలం. ఈనాటి నుండి నవరాత్రి దీక్షగా తొమ్మిది విధములైనటువంటి అన్నములతో, నవపాయసములతో, తొమ్మిది రకాలైన వంటకములతో, నవ విధములైన ఫలపుష్పాదులతో శాస్త్రోక్త విధానంగా బ్రహ్మోత్సవాన్ని నిర్వహించి సమస్త మంగళ వాయిద్యములతోనూ వేద ఘోషలతోనూ సమస్త పరివారములతోనూ ఛత్ర చామరాజులు వైకుంఠములో నుండే దివ్య వాహనముల సేవలతోనూ ఇక్కడ వెలయింపచేసి నృత్య గాన వినోదములతోనూ భక్తుల కన్నా ప్రసాద సమారాధనతోనూ ఉత్సవ దినములుగా ధ్వజారోహణ మాదిగా తొమ్మిదవ రోజు అవబ్రవ స్నానం అనంతరం వరకు బ్రహ్మోత్సవం జరపడానికి అనుమతి అనుగ్రహించి ఆ ఉత్సవం శాశ్వతంగా రాగల కాలంలో తొండమానుడు అతడి వంశీయులు తిరుమలపై నిత్యము జరపగలరని అనుగ్రహించి పలికెను. శ్రీవారి అనుగ్రహానికి ఆనందంతో పులకించి బ్రహ్మదేవుడు తాను సంకల్పించిన బ్రహ్మోత్సవ మహాక్రతువును శ్రీవారి ఆశీర్వచనములతో అప్పుడే అంకురార్పణ చేసి ప్రారంభించాడు. ఆలసించకుండా అదియే ఈనాటి బ్రహ్మోత్సవములకు మూలం. ఈ విధంగా సాక్షాత్తు వైకుంఠాన్ని విడిచిపెట్టి శ్రీ మహావిష్ణువే నారాయణాద్రిపై అవతరించినందువల్లనే ఈనాటికి మనం శ్రీవారి అష్టోత్తర శతనామ స్తోత్రంలో చదివే త్యక్త వైకుంఠ లోకాయ గిరికుంజ విహారిణే అని, అలానే మాయాగూఢ విమానాయ గరుడ స్కంద వాసినే అని ఇంకను శ్రీవారు అనుగ్రహించిన బ్రహ్మోత్సవాన్ని తెలిపే నామావళి నారాయణ నగేశాయ బ్రహ్మక్లుప్తోత్సవాయ అంటూ నారాయణగిరిపై బ్రహ్మను అనుగ్రహించిన బ్రహ్మోత్సవంతో వైభవంగా ప్రకాశించేవాడే అని తలచి స్వామివారికి నమస్కరిస్తారు. ముందుగా శ్రీవారి పాదాలను బ్రహ్మ సేవించి ఈ బ్రహ్మోత్సవం మొదలుపెట్టినందుననే బ్రహ్మ కడిగిన పాదము అని పేరొందినది ఈ బ్రహ్మోత్సవమే. ఓం నమో భగవతే వెంకటేశాయ.